హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ వీకెండ్ కదండి. సో నేను లంచ్ కోసం అని సోయా చంక్ సాలెడ్ చేసుకుందామని అనుకున్నామండి. సో ముందుగా కొన్ని వాటర్ బాగా బాయిల్ చేసుకుందాము. అందులో నేనైతే 50 గ్రామ్స్ సోయా చంక్స్ తీసుకుంటున్నానండి. అవి సోయా చంక్స్ అన్నీ ఆ బాయిలింగ్ వాటర్లో వేసి బాగా ఒక 5 మినిట్స్ వరకు బాగా బాయిల్ చేపిద్దాము. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ వరకు ప్లేట్ మూత పెట్టేసి అలానే ఉంచండి. సో తర్వాత ఇప్పుడు స్ట్రైనర్ తీసుకొని అందులో సోయా చంక్స్ విత్ వాటర్ అంతా వేసేసేయండి. సో బాగా ప్రెస్ చేయండి సోయా చంక్స్ని, సో that మీకు వాటర్ అంతా కింద వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్లో సోయా చంక్స్ ఇరిగిపోయినా నో ఇష్యూస్ అండి. ఎట్ the end మనం అవి పీసెస్లో కట్ చేయాల్సి వస్తుంది. సోయా చంక్స్ని కట్ చేసి పీసెస్ లాగా రెడీగా ఉంచుకున్నామండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో వేసుకొని వీటిని మ్యారినేట్ చేద్దామండి. సో దానికోసం కావాల్సింది ఒక కప్ పెరుగు, కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం గరం మసాలా వేసానండి. దానికి తోడు కొంచెం క్యూమిన్ సీడ్స్ వేయండి. అంతే అండి. బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఒక 30 మినిట్స్ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇప్పుడు ఈ 30 మినిట్స్ లోపండి మనం వెజిటేబుల్స్ కట్ చేసుకుని ఉంచుకుందామండి. నేనైతే కొంచెం క్యాబేజ్ తీసుకున్నాను మరియు క్యాప్సికమ్ కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆలివ్ ఆయిల్ వేసండి. ఈ క్యాబేజ్ పీసెస్ అండ్ క్యాప్సికమ్ పీసెస్ని కొంచెం దోరగా వేయించండి. అందులో కావాలంటే కొంచెం చిటికెడు సాల్ట్ వేయండి. బాగా వేయించుకోండి. మరీ అంత ఎక్కువగా కూడా ఫ్రై అవ్వనివ్వకండి. కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆ క్యాప్సికమ్ అండ్ క్యాబేజ్ పీసెస్ని మనం ఫ్రై చేసుకున్నాం కదండి, వాటిని కూడా బాగా చల్లారనిద్దామండి. యా అండి, ఇప్పుడు 30 మినిట్స్ అయిపోయింది. మనము ఫ్రిడ్జ్లోంచి ఆ సోయా చంక్స్ని తీసుకుందామండి. తీసుకొని ఒక పెద్ద బౌల్లో ఏదైతే మనము మ్యారినేట్ చేసుకున్నామో ఆ చంక్స్ మొత్తం వేసేసి, ఇందాక ఫ్రై చేసుకున్నాం కదండి క్యాబేజ్ అండ్ క్యాప్సికమ్ పీసెస్, అవి కూడా వేసేసి, తర్వాత దీనికి సాలెడ్ కోసం నేనైతే కొంచెం ఆనియన్, టొమాటో, కుకుంబర్ తీసుకున్నానండి. మరియు కొంచెం కొత్తిమీర తురుము అండ్ పుదీనా తురుము కూడా వేసి బాగా కలుపుకున్నానండి. అంతే అండి, చాలా ఈజీ రెసిపీ ఇది అయితే. సో బాగా మిక్స్ చేసుకుని ఎంజాయ్ చేయండి. Happy weekend. Thank you.